హాయ్ అండి, welcome to Telugu Bigg Boss season eight promo analysis చేయాలనిపించింది. సో ఈరోజు అయితే టూ త్రీ ప్రోమోస్ వచ్చాయి మేము లేచేసరికి. సో ఫస్ట్ ప్రోమోలో అయితే కనుక మణికంఠని టార్గెట్ చేస్తున్నట్టు, లేకపోతే తన గురించి ట్యాగ్స్ ఇస్తున్నట్టు కొన్ని వీడియోస్ are కొన్ని సీన్స్ అయితే కనిపించాయి. అలాగే యష్మి గారికి తన ఇంటి ఫుడ్ వచ్చింది, వాళ్ళ మా నాన్నగారి దగ్గర నుంచి ఫో మెసేజ్ వచ్చిన దాని గురించి మాటలు జరిగాయి. ఇంకా కొంతమంది హౌస్ మేట్స్ ఏమో ట్యాగ్స్ ఎలా ఇచ్చుకున్నారు అన్నది చూపించారు. సెకండ్ ప్రోమోలో వచ్చేసరికి మణికంఠ వాళ్ళ వైఫ్ నుంచి వచ్చిన మెసేజ్ గురించి కొన్ని మాటలు, అలాగే తను ఏడుస్తూ ఉంటే టిష్యూస్ ఇచ్చినట్టు చూపించారు అటు ఇటుగా. అలాగే కొన్ని ఏమో లవ్ లవ్ ట్రాక్స్ లాగా విష్ణుప్రియ ఆర్ పృథ్వీ ఇవి ఇలా కొన్ని కొన్ని జరిగినట్టు చూపించారు. ఇంకా సీత మణికంఠ జరిగిన ఇష్యూ ఒకటి చూపించారు. అండ్ థర్డ్ ప్రోమో వచ్చేసి మళ్ళీ సేమ్ యష్మికి వీళ్ళకి జరిగింది కొద్దిగా అలాంటివి ఏమో చూపించినా కూడా ఆదిత్య గారి ఎలిమినేషన్ తోటి చూపించి ఎలా జ ఎవరు అదే ఏ ఎలా జరిగింది ఎలిమినేషన్ ఇదంతా అన్నట్టుగా చూపించారనమాట. సో ఇదంతా పక్కన పెడితే దీంట్లో మెయిన్ థింగ్స్ ఏంటంటే, ఒకటి Seethamani issue, Manikanta wife message issue, Yashmi వాళ్ళ ఫాదర్ మెసేజ్ ఇష్యూ, ఇంకా ఆదిత్య గారి ఎలిమినేషన్, ఇంకా హౌస్ మేట్స్ మణికంఠ గురించి మాట్లాడిన are what ever tags ఇచ్చిన థింగ్స్ అనమాట. సో అన్ని చుట్టూరా చూస్తే అవుట్ ఆఫ్ సిక్స్ టాపిక్స్లో ఫోర్ టాపిక్స్ ఏమో మణికంఠ చుట్టూ తిరిగాయి, లేకపోతే త్రీ టాపిక్స్ ఫిఫ్టీ పర్సెంట్, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ మిగిలిన వాళ్ళ గురించి జరిగాయి. సో ఇందు గురించి ఏమవుతుందంటే ఎక్కడ చూసినా కూడా మణికంఠ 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 ఇదే జరుగుతోందనమాట. పాజిటివ్గా తీసుకున్న వాళ్ళు పాజిటివ్గా ఉంటున్నది, నెగిటివ్గా తీసుకున్న వాళ్ళు నెగిటివ్గా ఉంటుంది. బట్ ఎంత చెప్పినా కూడా మొత్తం సీజన్ ఎయిట్ ఇప్పటి వరకు కూడా ఫైవ్ వీక్స్ కూడా మొత్తం కూడా మణికంఠ మీదే నడుస్తుంది అనమాట. అది ఒప్పుకుని తీరాలి. అది ఎవరేం చేస్తున్నారా, మణికంఠ చేస్తున్నాడా, హౌస్ మేట్స్ చేస్తున్నారా, లేకపోతే బీబీ చేస్తుందా అన్నది తెలీదు. సో అలా అయితే కనుక రన్ అవుతుంది అనమాట. ఫస్ట్ నుంచి మనం చూస్తే కనుక అందరూ ఏమంటున్నారంటే మణికంఠ ఏడుపు, మణికంఠ కావాలని సింపతి చేస్తున్నాడు అని చెప్పినా కూడా ఫస్ట్ వీక్లో ఒప్పుకుంటాను, తను సింపతి చూపించడానికి ట్రై చేశాడు, వాళ్ళ వైఫ్ రిలేషన్స్, లేకపోతే వాళ్ళ ఫాదర్ స్టెప్ ఫాదర్ యొక్క రిలేషన్, ఇంకా తనకి విగ్గుతోటే ఉంటుంది అంటే అందానికి సంబంధించిన సింపతి కానీ లేకపోతే ఏదైనా సంథింగ్ అవన్నీ కూడా బయటికి న్యూట్రల్గా తీ చూపిస్తున్నాడు అనుకున్నాడు కానీ బట్ అంతా కూడా బయటను పెట్టేశాడు. సో ఫస్ట్ వీక్ అంతా కూడా అదే నడిచింది. ఈవెన్ దో అది ఒక వన్ ఆర్ టూ డేస్లో జరిగినా కూడా ఆ సీక్వెన్స్ అంతా కూడా, బట్ ఫుల్ ఎక్కువ ట్రోల్ మెటీరియల్ are ట్రో కంటెంట్ మెటీరియల్ అంతా కూడా మణికంఠ చుట్టే నడిచింది. దాని తర్వాత అప్పుడు చూసినా కూడా మీరు Out of three weeks three three to four votes అయితే నామినేషన్స్కి తనకే పడ్డాయి. అలాగే టూ త్రీ వీక్స్ కూడా నడిచిందేంటి, తను గేమ్స్ ఆడినా కూడా ఆడకుండా జరిగినవి. ఇంకా కొద్దిగా గుడ్స్ టాస్క్ గుడ్లు టాస్క్ వచ్చినప్పుడేమో సన్నగా ఉన్నాడని చెప్పి వీక్ కంటెస్టెంట్ అని తీసేసిన విధ జరిగింది. అలాగే ఇటు సైడ్కి వస్తేనేమో మణి సీత నేనే ఆడతాను అంటే నేనే నా అంతటికి నేనే వెళ్ళిపోతానని చెప్పి లాస్ట్ మినిట్లో ప్లేట్ మార్చేసి తను తీసేయడం, ఇవన్నీ కూడా తనకి కలిసే వచ్చాయి. ఇక్కడ ఎక్కడా కూడా తను కావాలని చేసినవేం లేదు. తను కావాలని చేసింది ఏంటంటే తన గేమ్ ప్లాన్ ప్రకారం సింపతి చూపించుకోవాలన్నా కూడా వీళ్ళని హైలైట్ అయితే చేస్తున్నాడు ఇక్కడ. బట్ హౌస్ మేట్స్ వచ్చేసి వాళ్ళని తనని తిరిగి హైలైట్ చేయలేకపోతున్నారు, అంటే ఎక్స్పోజ్ చేయలేకపోతున్నారు. హైలైట్ కాదు, ఎక్స్పోజ్ చేయలేకపోతున్నారు. తిను ఆడే గేమ్ ఇది, తిను ఇలా ఉంటాడు అన్నది చెప్పలేకపోతున్నాడు. వన్ మినిట్ అండి. సో మణికంఠ గేమ్ని వీళ్ళు ఎక్స్పోజ్ చేయలేకపోతున్నారు. అలాగే ఇదంతా కూడా మీరు ఏంటంటే ఏమంటారు, ఓకే ఎక్కడ జరిగింది, తన సింపతి జరిగింది అనుకుంటే కనుక ఎగ్జాక్ట్లీ లాస్ట్ మీరు ప్రతిరోజు లాస్ట్ టూ వీక్స్ తీసుకుంటే విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో ఫస్ట్ చీఫ్గా ఉన్న నిఖిల్ క్లాన్కి వెళ్తేనేమో నిఖిల్ వాళ్ళు తీసేశారా, అది సాక్రిఫైస్ అవనివ్వండి ఏదైనా తనకి నడిచింది. అక్కడ సాక్రిఫైస్ కాదు అని క్లియర్గా చెప్పినా కూడా మొత్తుకున్నా కూడా ఎవరూ ఒప్పుకోలేదు. సరే ఓకే, అందులో తనకి ఇదైంది. తర్వాత ఇటు వచ్చాడు, ఇటు వస్తే ఏంటి సీత తీసేశారు. సో రెండు సైడ్ల గేమ్స్ ఆడలేదు. ఆడకున్నప్పుడు మధ్యలో వీకెండ్ ఎపిసోడ్ వచ్చిన నాగార్జున దగ్గర తనకి ఇచ్చిన ట్యాగ్స్ అన్ని రాజు లేకపోతే అంటే తిను రాజు తిను ఇంకోటి ఏదో ఉంది కదా అందులో బాగా ఆడట్లేదు అన్న వాటిలో అన్నిటికీ కూడా దాదాపుగా అన్ని ట్యాగ్స్ తనకే ఇచ్చారు, అంటే మోస్ట్ ఆఫ్ the people. దాని తర్వాత నామినేషన్స్ వచ్చాయి. నామినేషన్స్లో కూడా నువ్వు వీక్ కంటెస్టెంట్వి, నువ్వు ఆడలేదు గుడ్లు టాస్క్ నుంచి అని చెప్పారు. అదొక వీక్ అయిపోయింది. నెక్స్ట్ వీక్ వచ్చేసరికి మళ్ళీ ఏంటి, నువ్వు వీక్తో పాటు నువ్వు కన్నింగు లేకపోతే ఇంకా ఇంకా నువ్వు ఇంకా ఏడుస్తూనే ఉంటావు ఇలాంటి ట్యాగ్స్ అన్నీ ఇచ్చేశారు. ప్లస్ ఏమో ఆడ ఆ తర్వాత వీక్లో జరిగిన దాంట్లో కూడా నువ్వు టార్గెట్ చేస్తున్నావు మమ్మల్ని అన్నట్టుగా సీత క్రియేట్ చేయడం కానీ, లేకపోతే ఇవన్నీ జరిగిన విశేషాలు జరిగినవి అవి ఏ విధంగా జరిగినా కూడా కంటెంట్ అంతా కూడా what ever తను తీసుకొచ్చుకున్నవన్నీ కూడా తన చుట్టే జరగడం వల్ల తనకేమో బోత్ ఫిఫ్టీ పర్సెంట్ అది పాజిటివ్, ఫిఫ్టీ పర్సెంట్ నెగిటివ్ వచ్చేసిందండి. ఇవాళ కూడా వీళ్ళు హౌస్ మేట్స్ కూడా నిజంగా తెలివైన వాళ్ళైతే కనుక నిన్నటికి నిన్న మీరు చూస్తే కనుక యష్మి, పృథ్వీ అండ్ నిఖిల్ కన్ఫెషన్ రూమ్కి వెళ్ళి ఫుడ్ తేవాలి అన్నప్పుడేమో తినికి సింప తినికి సింపతి బయటను వచ్చిందని తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే, నా మీకు నచ్చలేదు ఎవరంటే సేఫ్గా అందరిలో ఎందుకు చెప్పడం అని చెప్పి ఓకే నిజంగానే నచ్చి ఉండకపోవచ్చు.
అదే చెప్పచ్చు. కానీ అంత ముందు రోజు వరకు కూడా ఉన్నవాళ్ళు ఈరోజు ఎలా చెప్పారు, నచ్చట్లేదు అని చెప్పకుండా నచ్చలేదు కానీ ఇప్పుడిప్పుడే నచ్చుతున్నాడు అని. ఎప్పుడు within five hours or ten hours span మనకు చూపించిన దాంట్లో. సరే ఓకే, టూ టూ డేస్ స్పాన్లో అనుకోండి, టూ డేస్ స్పాన్లో కూడా వాళ్ళు అదే చెప్తారనమాట, మాకు నిన్నటి వరకు నచ్చలేదు ఈ రోజు నుంచి నచ్చుతున్నాడని. అప్పుడే ఎందుకంటే అప్పుడే తెలిసింది వాళ్ళకి తనకి ఓటింగ్ ఎక్కువ పెరుగుతోంది, తను కార్నర్ చేయకూడదని. అలాగే ఇంకోటి ఏంటి, ముందర రోజు సీత నిఖిల్ మాట్లాడుకున్నదే ఏంటి, తన్ని ఏదో తనకి బయట సింపతి వర్క్ అవుతుంది కావాలని హైలైట్ చేస్తున్నాడు మనల్ని అన్నది కరెక్ట్. ఓకే, కావాలని చేస్తున్నాడని తన సైడ్ నుంచి అనుకున్నా కూడా తనంటే నేనేం చెయ్యట్లేదు, నేను నా నేను ఆడుకుంటున్నానని చెప్తూ వచ్చాడు. బట్ వీళ్ళు చేసేదేంటి, తన్ని సీత వచ్చి అదే అడిగింది అనమాట, నువ్వు కార్నర్ అవుతున్నావు అని నువ్వు అనుకుంటున్నావా, ఎందుకు అలా చేస్తున్నావు, బిహేవ్ చేస్తున్నావు అని చెప్పి అనడం. తరే తిరిగేమో ఇంకా మణికంఠ దాన్నే పట్టుకుని నువ్వు నన్ను నన్ను నేను పోర్ట్రే చేయట్లేదు, నాకు అలా అనిపిస్తుంది, నా ఫీలింగ్ వస్తుంది అని చెప్పడం. ఇవన్నీ అక్కడ బొమ్మ టాస్క్ ఎవరు పోయినా కూడా లాస్ట్కి పోయినట్టే ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు మీరు చూసారంటే సీత, విష్ణుప్రియ అండ్ నైనిక వీళ్ళు ముగ్గురు ఆడినప్పుడు వాళ్ళు ముగ్గురిని వరుసగా తీస్తారు. నైనిక కూడా లాస్ట్లో పట్టుకోలేదు, నాకు తెలుసు అంటుంది. ఎందుకంటే మిగతా వాళ్ళు వాళ్ళకి వాళ్ళు ఆడుకుంటున్నారు కాబట్టి. ఇక్కడ ఏమైందంటే తను ఒక మాట ఇచ్చి నేను ఆడను వీళ్ళతోటి అని చెప్పిన వ్యక్తి మళ్ళీ నైనిక దగ్గరికి వెళ్ళి అంటే తనకి తన ప్రియారిటీస్ ఉన్నట్టే. తిను కూడా మరి ఎందుకు ఆదిత్య దగ్గరికి వెళ్ళలేదంటే ఆదిత్య దగ్గరికి వెళ్ళడం అడగడం జరిగింది. ఆదిత్య ఏమో లేదు నువ్వు లేట్ అయ్యావు, టైం అయిపోయింది, నువ్వు you carry on అనుకున్నాడు. ప్లస్ ఇంత వీళ్ళు అడిగితేనే ఇవ్వలేదు, వాళ్ళని అడిగితే ఎందుకు ఇస్తారా అని అనుకుని ఉండొచ్చు. సో పప్పీస్ టాస్క్లో సో అవన్నీ జరిగాయి అనమాట. ఇంత జరిగినా కూడా ఈ రోజు మళ్ళీ episode or whatever promo ప్రకారం తనకి అనాయింగ్, కన్నింగ్, సెల్ఫిష్ ఇచ్చారు. సెల్ఫిష్ ఏమో విష్ణుప్రియ ఏమో తను నిన్న చెప్పినట్టుగానే తనకే అన్నీ కావాలి అని అన్నట్టుగా చెప్పాడు. నిన్న సీక్వెన్స్ మామూలుగా ఒక మనిషి ఒక ఆడియన్ కింద లేకపోతే ఒక సగటు అక్కడున్న వ్యక్తి కింద మాట్లాడితే, ఈవెన్ దో తన గేమ్ ప్లాన్ అన్నది పక్కన పెడితే కనుక, ఒకటి తను నామినేషన్లో ఉన్నాడు, రెడ్ లైట్స్ వచ్చాయి. వస్తే ఏమో అందరూ నువ్వు వైల్డ్ కార్డ్సా అనుకుంటే వైల్డ్ కార్డ్స్ కాదు, మేబీ మిడ్ వీక్ ఏమో అని అన్నవాళ్ళు అది పట్టుకుని వచ్చి ఆ టాపిక్ అంటే నువ్వు మిడ్ వీక్ అన్నావు కదా అని నబీల్ అడిగిన తర్వాత ఇక్కడ జరిగిందేంటి, మన ఆదిత్య గారి దగ్గరికి వెళ్ళి పాయింట్స్ పెట్టలేకపోయాను, అది క్లియర్గా లేదు, నాకు బ్లాంక్ అయిపోయాను అంటే తనకి బ్లాంక్ అయిపోయాడేమో, దాన్ని అది లైట్గా తీసుకుని వదిలేయాలన్నమాట. కానీ కాకుండా నువ్వు ఎలా అయిపోతావు, నువ్వు తెలుగువాడు కాదా, నీకే ఎందుకు ఇలా అయిపోతుంది, నువ్వే తను వచ్చి మాట్లాడుతుంటే ఎవడు మాట్లాడమన్నాడు, నువ్వే కాన్సన్ట్రేషన్ నీ దగ్గరసే తిప్పుకుంటావు, అందరూ నీ చుట్టూ చేరేటట్టుగా చేసుకుంటావు అంటే ఎవరు జరగమన్నారు? తను మాట్లాడుతున్నాడు అనుకోండి, మీరు లేచి వెళ్ళిపోండి. వెళ్ళిపోవడం అంటే వెంటనే మళ్ళీ అది కూడా ఇంకోటి ఏంటి, కార్నర్ చేస్తున్నట్టు లేచి వెళ్ళిపోకుండా ఓకే వస్తున్నాను అదేదో పని ఉందని చెప్పి వెళ్ళొచ్చు. అందులో నైస్గా యాక్ట్ చేసుకుంటూ వాళ్ళకి తెలిసిన విధంగా ఓకే తిను గేమ్ ఆడుతున్నాడు, సింపతి గేమ్, మనం అది ఎంకరేజ్ చేయకుండా ఉండాలి. కానీ దాన్నే పట్టుకుని దాని వెనకాలే పరిగెత్తుతున్నట్టు వీళ్ళు చేసే పాయింట్స్ అన్నీ కూడా అలాగే ఇస్తారండి. కన్నింగ్ అన్నాడు. కన్నింగ్ మనకి ఎక్కడ మనకి ఎపిసోడ్లో కానీ దాంట్లో కూడా ఎక్కడా కూడా వాళ్ళు మణికంఠ ఎప్పుడూ కూడా బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నట్టు ఎక్కడా కనిపించలేదండి. తన కన్నింగ్ ఐడియాస్ కానీ ఇవన్నీ ఏమి అంటే మనకి పెట్టలేదు బయట, తన మనసులో ఉండుండొచ్చు, బట్ మనం చూసిందే చెప్తాం కాబట్టి రివ్యూయర్స్ కింద అది చెప్తున్నా అనమాట. సో కన్నింగ్, సెల్ఫిష్ అన్నారు, ఇంకా అన్నాయింగ్ అన్నారు. సరే అన్నాయింగ్ అంటే ఏడుస్తున్నాడు, ఏడుపుతోటే సాధిస్తాడు, నువ్వు ఎప్పుడు వచ్చినా ఇది నాకు రాలేదు, నాకు ఇది చేయలేదు అంటే నిజంగానే అక్కడ చేయలేదు కాబట్టి అది చెప్పారు. అట్లీస్ట్ చూడాలన్నమాట. ఈ వీక్ వదిలే ఇదా అయిపోయింది ఇంకెందుకంటే ఈ వీక్ మొత్తం చూసుకునే వీకెండ్లో చెప్పాలి కాబట్టి ఇదంతా వదిలేసి నెక్స్ట్ వీక్ మరి చూడాలండి. వైల్డ్ కార్డ్స్ వస్తారంటున్నారు, వాళ్ళు ఎవరిని టార్గెట్ చేస్తారా ఏంటా అనేది. మోస్ట్లీ వాళ్ళు అయితే మణికంఠని అయితే టార్గెట్ చేయరండి. సీత కానీ, పృథ్వీ కానీ, యష్మి కానీ, నిఖిల్ కానీ వీళ్ళందరూ, ప్రేరణ కానీ వీళ్ళందరూ కొన్ని కొన్ని మాటలు వదిలేసినవి లేకపోతే వెనకాల తీసుకున్న పాయింట్స్ కానీ ఉన్నాయి. సో వాళ్ళ మీద చేస్తారు. మేబీ విష్ణుప్రియ నీకు ఆడాలని ఇదే జీలే లేనప్పుడు ఎందుకు అన్నది అక్కడి నుంచి పాయింట్ తీసుకొచ్చుకోవచ్చేమో. సో చూడాలన్నమాట ఎలా జరుగుతుంది. క్లాన్ వర్సెస్ క్లాన్ కాబట్టి with in the clan nominations అవేం జరగవు కాబట్టి ఈ వీక్ ఇప్పుడు అందరు కూడా సెన్సేషన్ ఎలా అయిపోయిందంటే మణికంఠ ఈ వీక్ ఎలాగ నామినేషన్స్కి వస్తాడా రాదా అన్నదే ఇంపార్టెంట్గా అయిపోయిందండి. ఏ విధంగా వస్తాడు వస్తే అని చెప్పి అన్నట్టుగా అయిపోయింది అనమాట. ఈ ఆబ్వియస్గా తను కంటెంట్ ఇస్తున్నాడు అది ఏదైనా కూడా అంటే బిగ్ బాస్ సైడ్ నుంచి ఆలోచిస్తే కనుక గేమ్ అనేది బిగ్ బాస్ తను ఎలా నడిపించాలనుకుంటే అలా నడిపిస్తారండి. దాన్ని బట్టే వీళ్ళు ఆడాలి. వీళ్ళు ఎంత నైస్గా స్మార్ట్గా ఉండి స్టెప్ వేస్తారా అన్నదే బిగ్ బాస్ గేమ్. వీళ్ళేమో హౌస్ మేట్స్ ఏమో అదేం చేయకుండా డైరెక్ట్ ఎక్స్పోజ్ చేద్దామని చెప్పి తనకి అన్ని ట్యాక్సీ ఇస్తున్నా కూడా, ఎందుకంటే ఇప్పుడు చూడండి సేఫ్గా మీకు ఒక పాజిటివ్ ఒకటి నెగిటివ్ ఇవ్వమని చెప్పుంటారు నాగార్జున గారు, నేను ఎక్స్ అనుకుంటున్నా. అప్పుడు ఏంటి పాజిటివ్గా ఏమో తనకి నచ్చిన వాళ్ళ ఫ్రెండ్స్కి సేఫ్గా ఇచ్చేసి, ఇప్పుడు విష్ణుప్రియకి ఏమిచ్చాడు నిఖిల్, జెలస్ ఫీల్ అవుతున్నాను ఎందుకంటే పృథ్వీ మీద, పృథ్వీ మీద ఇది ఉంటే నీకెందుకు జెలస్, ఏదో చెప్పాలని కాకపోతే అది అది అసలు పాయింటే కాదండి. తను ఇంకోటి కూడా ఇవ్వచ్చు ఏదైనా ఓకే. తను ఎవరు మన విష్ణుప్రియ మణికంఠకనే కాదు ఇంకెవరు ఏమీ లేదా, ఓన్లీ అది వచ్చి జెలస్ వచ్చి ఇలాంటి విషయాలు చెప్తే పృథ్వీ గురించి ఈయనకి జెలస్ ఎందుకుంటుంది అసలు అర్థం కాలేదు. ఫస్ట్ నుంచి కూడా సేఫ్ గేమ్ ఆడుకుంటూ వచ్చి నిఖిల్ ఏమో గ్రేట్, ఎందుకంటే తను టాస్క్లు ఆడేస్తున్నాడు టాస్క్లు ఆడేస్తున్నారు బట్ తను అన్ని వెనకాల అటు ఇటు చెప్పినవన్నీ ఉన్నాయి, అయినా కూడా తను గ్రేట్ అయిపోయాడు. బట్ మణికంఠ ఏమో ఫేస్ మీద చెప్పినా వెనకాల ఏమీ మాట్లాడుకోకుండా తను పాయింట్స్ పెట్టి తన్నేమో టార్గెట్ చేస్తూ ప్రతిరోజు టార్గెట్ చేస్తున్నప్పుడు తను ఎలా విధంగా బయటపడతాడండి? ఒకటే మనిషిని గుచ్చి గుచ్చి ఆయన తప్పే చేసినా కూడా తప్పు చేస్తున్న వాళ్ళు గుచ్చి గుచ్చి అదే నువ్వే అన్నాయింగ్, నువ్వే కన్నింగ్, నువ్వే సెల్ఫిష్ అని చెప్తూ ఉంటే ప్రతిరోజు okay one day one week ఒక టెన్ డేస్ తర్వాత జరిగిందంటే అనుకోవచ్చు, కాదు లాస్ట్ టూ త్రీ వీక్స్ నుంచి అదే జరుగుతుందండి. తను ఎన్ని చేసినా కూడా వీళ్ళు మాత్రం అందరూ వచ్చి పడుతున్నట్టుగానే అనిపిస్తుంది. బయటన న్యూట్రల్ ఆడియన్స్కి, అంటే ఫ్యాన్స్ కింద కాకుండా ఉన్న న్యూట్రల్ ఆడియన్స్లో ఉన్న ఫార్టీ పర్సెంట్ పీపుల్ ఉంటారండి. సో ఆ ఫార్టీ మెంబర్స్కి ఫార్టీ పర్సెంట్ పీపుల్కి కూడా వీళ్ళు అన్యాయం జరుగుతుంది మణికంఠగానే అనుకుంటారు. సో ఇదే జరిగితే కనుక మళ్ళీ లాస్ట్ సీజన్లో ఎలాగ విన్నర్ని కొన్ని కారణాల వల్ల విన్నర్ అయ్యారో ఈ విధంగా కూడా అలాగే ఆ సింపతి గేమ్ తోటే విన్నర్ అవ్వే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. ప్రస్తుతానికైతే నేనైతే విన్నింగ్ రేస్లో మణికంఠ వచ్చేసాడని నేను అన్ను, ఎందుకంటే ఇది చాలా ఎర్లీ అండి. విన్నింగ్ రేస్లో అయితే ఏమీ లేడు. ఆబ్వియస్గా అయితే ఎవరు కూడా విన్నింగ్ రేస్లో ఎవరు లేరు, ఇంక్లూడింగ్ నిఖిల్ అండ్ నబీల్ కూడా విన్నింగ్ రేస్లో అయితే ఇంకా రాలేదు. చూడాలి ఎలాంటి సంఘటనలు are what ever reasons జరుగుతాయి మున్ముందు అని చెప్పి అనమాట. సో మనం కూడా వేచి చూద్దాం ఎలా జరుగుతుందా అన్నది, మణికంఠ గేమ్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం, హౌస్ మేట్స్ ఎలాగ రియాక్ట్ అవుతారు, తన యొక్క గేమ్ ప్లాన్ని ఎలా తిప్పి కొడతారో చూద్దాం అనమాట. మళ్ళీ ఎపిసోడ్ అనాలిసిస్తో మేము ముందరికి వస్తాం. బాయ్ అండి.